ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము మరి యోహాను రాసినటువంటి సువార్త 21వ అధ్యాయంలో మనం ఒకసారి ధ్యానం చేద్దాం. ఈ యొక్క 21వ అధ్యాయంలో యేసు ప్రభు శిష్యులు ఆయన సిలువ వేయబడిన తర్వాత మరి శిష్యులు యేసు ప్రభు లేచిన తర్వాత మరి ఆ యొక్క శిష్యులు ఏం చేస్తున్నారు అనేది మనం ఇక్కడ కనపడుతూ ఉంటుంది. 21 అధ్యాయంలో మొదటి రెండు వచనాలు మనం చదువుకుందామండి. అటు తరువాత యేసు తిబెరియ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరుచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరుచుకున్న విధమేమనగా, సీమోను పేతురును, దిదిమ అనబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరువాడు నతానియేలు, జెబెదయి కుమారులు, ఆయన శిష్యులు మరి ఇద్దరు కూడి ఉండిరి. సీమోను పేతురు, నేను చేపలు పట్టుకుందునని వారితో చెప్పగా, వారితో అనగా వారు, మేమును నీతో కూడా వచ్చెదమని. ఇక్కడ ప్రియులారా, మరి దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఈ యొక్క ఈ యోహాను రాసినటువంటి సువార్త 21 అధ్యాయంలో మనకి ఏమంటున్నాడంటే, ఆ శిష్యుల్ని మరోసారి వారికి ప్రత్యక్షం అవడానికి యేసు ప్రభు ఆ తిబెరియ సముద్ర తీరంలో, మరి ఆ సముద్ర తీరంలో ప్రభు వెళ్ళి వారికి ప్రత్యక్షపరచుకోవడానికి వెళ్ళినట్టు కనపడుతుంది. అక్కడ సీమోను ఏమంటాడంటే, వారితోటి నేను చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోతున్నాను అని చెప్పినప్పుడు వారు ఏమంటారంటే, మేము కూడా నీతో వస్తామని చెప్పేసి వారు వెళ్ళిపోతారు. అక్కడ వారు వెళ్ళిన తర్వాత వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ప్రియులారా, రాత్రి అంతా కూడా వారు శ్రమ పడ్డారు. ఆ సముద్రంలో వెళ్ళి చేపలు వేసి, ఆ వల వేసి పట్టుకోవడానికి వెళ్ళారు. కానీ రాత్రి అంతా కష్టపడ్డారు, వారికి ఎటువంటి చేపలు పడలేదు. అదే సమయంలో ప్రభు ఆ యొక్క ఒడ్డున నిలబడి వారు తిరిగి వచ్చి వలలు దులుపుకుని క్లీన్ చేసుకుంటున్నప్పుడు ప్రభు అంటాడు, అక్కడ వారిని అడుగుతూ ఉంటాడు అనమాట. ఏమనంటే, కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుంకెను. అక్కడ సముద్రంలోకి యేసు ప్రభు అని వారు ఎరిగినప్పుడు, అంతకంటే ముందు మనకి ఏమన్నాడంటే, 5వ వచనంలో మనం చూసినట్లయితే యేసు ఏమంటున్నాడంటే, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా, అప్పుడు వారు అంటున్నారనమాట, ఏమని, లేదు లేదు వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను. ఇక్కడ వారు రాత్రంతా కూడా ఈ యొక్క జెబెదయి లేక మరి ఆ తిబెరియ సముద్రంలో వారు కష్టపడి వల వేయడానికి వెళ్ళారు. వారికి ఎటువంటి చేపలు పడలేదు. ప్రభు అంటాడు, లోతుకు పోనివ్వండి, అక్కడ కుడి పక్కన వల వేయమన్నప్పుడు మరి 153 చేపలు, ఆ వల పట్టజాలనంతగా లేక వల పిగిలిపోయేటంతగా మరి ఆ చేపలు పడడం, మరి ప్రభు చెప్పిన తర్వాత, ప్రభు చెప్పినప్పుడు మనం చేస్తే అది ఏ విధంగా ఉంటుందో ఆశీర్వాదం. ఇక్కడ మనకి గొప్ప ఆశీర్వాదం కూడా శిష్యులు అక్కడ చూడగలిగారు. ఎందుకంటే ఆ వల వారికి సరిపోవట్లేదు, వారు లాగడానికి కూడా లేదు. పక్క దోణుల్ని, పక్క వారిని కూడా వారు పిలిచి ఆ చేపలు పట్టినట్టుగా మనం చూస్తాం. యేసు ప్రభు చెప్పినప్పుడు విన్నటువంటి వారు ఏమంటున్నారంటే, వారంతా కూడా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది వారికి. వారు ఏంటి, జాలర్లు, చేపలు పట్టుకోవడమే వారి వృత్తి. వారు రాత్రంతా కష్టపడ్డారు, ఒక్క చేప కూడా పడలేదు. ఇప్పుడు వెలుగు వచ్చేసింది, ప్రభు ఇప్పుడు ఈ సమయంలో ఏముండవు అనేకమైన చెప్తున్నారు. కానీ ప్రభు అంటున్నాడు, మీరు వెళ్ళండి, లోపలికంటే వెళ్ళండి, లోతుకి పోనిచ్చి ఆ యొక్క కుడి పక్కన వల ఉన్నప్పుడు ప్రభు మాటకే సృష్టి అంతా కూడా లోబడుతుంది కనుక మరి ఆ కుడి పక్కన వేసినప్పుడు పట్టజాలనంత చేపలు, విస్తారమైనటువంటి చేపలు వారి జీవితంలో అక్కడ చూడగలుగుతాం. అందుకనే ప్రియులారా, ప్రభు చెప్పినప్పుడు మనం ఎక్కడికైనా మనం వెళ్ళాలి. ఎంత లోతుకైనా, ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా మనం వెళ్ళినప్పుడు ఆ ఇబ్బందిలోంచి, ఆ ఊబిలోంచి దేవుడు మనల్ని పైకి లేవనెత్తి మనకు గొప్ప ఆశీర్వాదం నీకు నాకు కూడా దయచేస్తాడు. అంతేగాని మన ప్రభు చెప్పినప్పుడు మనం దాన్ని తిరస్కరించినట్టు కానీ, లేకపోతే రేపు వెళ్దాం వాయిదాలు మనం వేయకూడదు. ప్రభు చెప్పిన దానికి మనం లోబడాలి. ఆ క్షణమే అప్పుడే నిర్ణయించుకోవాలి. అంతేగాని ఎప్పుడో మనం ఉద్యోగం రిటైర్మెంట్ అయిపోయాకో, లేకపోతే మనం వయసు అంతా అయిపోయాకో దేవుని సేవకు వస్తానంటే, దేవుడికి అంతా అయిపోయిన తర్వాత దేవుడికి నువ్వేం చేయగలదు, నేనేం చేయగలను? కాబట్టి మీరు మరి నీ యొక్క యవ్వన స్థితిలోనే నీవు యవ్వనస్తుడై ఉండగా నీ ప్రభువుని నమ్ముకుంటే ప్రభువు ఇటువంటి గొప్ప ఆశీర్వాదాలతో నిన్ను నడిపిస్తాడు, దీవిస్తాడు. ఈ కొద్ది వాక్యాన్ని బట్టి నిన్ను నన్ను కూడా ప్రభు అమితంగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్, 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 ఆమేన్.